Hello, welcome back to Kiddu's Entertainment channel. ఇప్పుడు మనము పుదీనా చట్నీ ఏ విధంగా చేసుకోవాలో చూద్దామండి. పుదీనా కడిగి కొద్దిసేపు అట్లా ఆరబెట్టాను, క్లీన్ చేసి పెట్టాను. ఇప్పుడు ప్రాసెస్ స్టార్ట్ చేద్దాము, ఎలా చేయాలో అని చెప్పేసి అని. కొన్ని నువ్వులు వేసుకొని వేయించుకోవాలి. దోరగా వేయించుకునేసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత కొద్దిగా ఆయిల్ వేసుకొని మనం ఇందాక క్లీన్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా ఆకుల్ని ఇందులో వేసేసి బాగా వేయించుకోవాలి. 2 నుంచి 3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుందండి. బాగా కలిపి పెట్టుకోవాలి. ఒక 2 to 3 minutes అయితే సరిపోతుంది. నువ్వులు కూడా మనం వేయించిన తర్వాత కొంచెం చల్లారిన తర్వాత మనం మిక్సీకి వేసుకోవాలి. పుదీనా ఇలా వేగుతున్నప్పుడు అందులో వాటర్ ఫామ్ అవుతుంది. ఆ వాటర్ అంతా వెళ్ళిపోయేంత వరకు మనం ఇలా వేయించుకుంటూ ఉండాలి. ఇలా వేగిన తర్వాత దీన్ని పక్కన తీసి పెట్టుకోవాలి. అదే ప్యాన్లోకే టమోటో ఒకటే వేసానండి. ఇప్పుడే చాలా కాస్ట్ ఎక్కువ ఉంది కాబట్టి ఒకటే వేస్తున్నాను. ఇది కూడా అంతే, కొద్దిగా ఆయిల్లో వేసుకొని బాగా వేగనివ్వాలి. టమోటో కూడా వేగిపోయింది. టమోటో వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. ఇందులోకి కొంచెం చింతపండు వేసుకుంటే సరిపోతుంది. టమోటాలు వేగాయి కదా, అందులోకి కొద్దిగా చింతపండు వేస్తున్నాను. అలాగే ఒక 7-8 వరకు పచ్చిమిర్చి తీసుకొని కొద్దిగా ఆయిల్లోనే వేయించుకోవాలి. వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. దూరగా వేగిన తర్వాత పక్కన పెట్టుకోవాలి. నేను నువ్వులు వేసాను కాబట్టి పల్లీలు వేయట్లేదండి. మీకు ఇష్టమైతే పల్లీలు వేసుకోవచ్చు. నేను నువ్వులు వేస్తున్నాను. ఇలా వేగినటువంటి పచ్చిమిర్చి కూడా పక్కన తీసి పెట్టుకోవాలి. మనం వేయించుకున్నటువంటి పచ్చిమిర్చి పక్కన తీసి పెట్టుకున్నాము. దాని తర్వాత మిక్సీలోకి మనం ఇందాక వేయించుకున్నటువంటి నువ్వులు ఉన్నాయి కదా, ఆ నువ్వులు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అవి కొంచెం మెత్తబడిన తర్వాత ఇందాక వేయించుకున్నటువంటివన్నీ వేసుకొని మిక్సీ పట్టుకోవడమే. చూపిస్తాను. నువ్వుల పొడి వేసాం కదండి, అందులోనికి ఇందాక వేయించి పెట్టుకున్న టమోటో, పచ్చిమిర్చి, చింతపండు, అలాగే వేయించినటువంటి పుదీనా, అలాగే వెల్లుల్లి, కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా వేసి మిక్సీ పట్టేసేయడమే. మిక్సీ పట్టేసిన తర్వాత పోపు పెట్టుకున్నట్లయితే రెడీ అయిపోతుందన్నమాట.
అలాగే ఇందులోకి తగినంత సాల్ట్ వేసుకునేసి మనం మిక్సీ పట్టేసుకుందాం. మరీ నున్నగా కాకుండా కొద్దిగా మనం రోట్లో దంచినట్లు మనం వేసుకుంటే సరిపోతుందండి. దీనికి పోపు పెట్టేసుకున్నట్లయితే పుదీనా చట్నీ రెడీ అయిపోతుంది. కొద్దిగా ఆయిల్ వేసుకొని కరివేపాకు, ఆవాలు, జీలకర్ర, 2 ఎండుమిరపకాయలు వేసాను, రెండే రెండు వెల్లుల్లి వేసాను. అది వేసి మనం ఇప్పటిదాకా మిక్సీకి పెట్టుకున్నాం కదా, అది ఇందులో కలిపేస్తే మనకు పుదీనా చట్నీ రెడీ అయిపోతుంది. మిక్సీకి పట్టాము. తర్వాత మనం తాలింపు పెట్టేసాం కదా, మనకి పుదీనా చట్నీ రెడీ అయిపోయింది. వేడి వేడి అన్నంలోకి కలుపుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you so much for watching.